మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న పేదోళ్ళందరినీ మరింత పేదరికంలోకి తోసేయడానికి సర్వం సిద్ధం చేసేసుకున్నారు మన చంద్రబాబు నాయుడు గారు. మీరు మూడు నిమిషాలు శ్రద్ధగా వింటే చంద్రబాబు గారు సూపర్ సిక్స్ ఏ విధంగా మన ఆంధ్ర రాష్ట్రాన్ని మరింత పేదరికంలోకి నెడుతుందో పోసుకొచ్చినట్టు చెప్పేస్తాను. బాబు గారు సూపర్ సిక్స్ అమలు చేయాలంటే మన రాష్ట్రానికి వచ్చే ఆదాయానికి మించి లక్ష ఇరవై ఒక్క వేల ఆరు వందల పద్దెనిమిది కోట్లు అవసరం పడుతుంది. కానీ అది ఎలా తెస్తాడో తెలుసుకునే ముందు మనం ఆంధ్రప్రదేశ్ ఆదాయము మరియు దాన్ని ప్రభుత్వం ఎలా ఖర్చు చేస్తుందో ముందు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ ఒక సంవత్సరం ఆదాయం రెండు లక్షల ఎనభై ఆరు వేల మూడు వందల ఎనభై ఎనిమిది కోట్లు. ఇప్పుడు వస్తున్న ఈ ఆదాయాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా ఖర్చు చేస్తుందో మనం తెలుసుకుందాం. ఎనభై ఒకటి పాయింట్ మూడు శాతం రాష్ట్ర ఆదాయం ఈ రోజు క్లిష్టమైన సంక్షేమ పథకాలను అందించడానికి, పరిపాలన నిర్వహించడానికి లేదా సామాజికంగా మరియు ఆర్థికంగా బలోపేతం అవుతున్న సంఘాలకు మౌలిక సదుపాయాలను సృష్టించడానికి ఇప్పటికే ఖర్చు చేయబడుతుంది. మిగిలిన ఆ పద్దెనిమిది పాయింట్ ఏడు శాతం రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ఏపీకి వదిలిపెట్టిన అప్పులు తీర్చే దశగా వెళ్తుంది. అలాంటప్పుడు బాబు గారు చెప్తున్న సూపర్ సిక్స్ అమలు చేయడానికి ప్రతి సంవత్సరం అదనంగా అవసరమయ్యే లక్ష ఇరవై ఒక్క వేల ఆరు వందల పద్దెనిమిది కోట్లు ఎలా పూరిస్తారు? అందరికీ తెలిసిన విషయమే, బాబు గారు ఎప్పటి నుండో ఓ పేదల విరోధి. సంక్షేమ పథకాలు తీసేయాలని ఎప్పటి నుండో చెప్తుంది ఈ బాబు గారే. బాబు గారిని సపోర్ట్ చేసే ఎల్లో మీడియా ఎప్పటి నుండో సంక్షేమ పథకాలపై విమర్శలు కూడా